హాయ్, నమస్తే. మీరు చూస్తున్నది తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా బచ్చన్నపేట మండలము రామచంద్రాపురం గ్రామానికి సంబంధించిన చెరువు ఇది. ఈ సంవత్సరము వర్షాలు లేక వర్షపాతం చాలా తక్కువగా నమోదైంది. నడి మధ్య చెరువులో ఉన్నాము. గత సంవత్సరం కురిసిన వర్షాలకు గాను ఉన్నటువంటి అట్టడిగిపోయిన చివరికి ఉన్న వాటర్ని మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ చెట్లు కూడా చూడొచ్చు, అన్ని ఎండిపోయినట్టుగా కనిపిస్తున్నాయి ఇక్కడ చెరువులో అంతా. ఇదంతా చెరువు ఎండిపోయిన దృశ్యం. నడి చెరువులో ఉన్నాము. ఇక్కడ మనం రాలేము, చెరువులో వాటర్ ఉంటే ఈ ప్లేస్కు మనము రాలేము. వర్షాలు ఈ జనగామ జిల్లా ప్రాంతం కొన్ని చోట్ల ఇప్పటికి కూడా సరి అయిన వర్షపాతం లేక రైతులు కూడా విత్తనాలు వేయలేక చాలా ఇబ్బందులు పడుతున్న దృశ్యం మీరు కళ్ళకు క్లియర్గా కనిపించే విధంగా నడి చెరువులోకి మనం హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగానే అంటే ఎక్కడో కురిసిన వర్షాలకు గాను శ్రీశైలం డ్యామ్ కావచ్చు, అక్కడ నుంచి నాగార్జున సాగర్కు వాటర్ వస్తున్నాయి తప్ప తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ఏరియాలో వర్షం పడింది. ఈ జనగామ ఏరియా ప్రాంతంలో మాత్రం వర్షము చాలా తక్కువ, వర్షపాతం తక్కువ నమోదైంది. ఇప్పటికి కూడా ఏదో మామూలుగా ముసుల్లాగా చిన్న చిన్న వర్షము అల్పపీడనం ద్వారా వచ్చిన తుఫాను చిన్న చిన్నగా పడింది తప్ప భారీగా వర్షం పడి చెరువులు కుంటలు నిండేంతగా వర్షాలు లేవు. బోర్లు కూడా చాలా తక్కువ పోస్తున్నాయి, బోర్లు కూడా అడగంటిపోయినాయి, పొలాలు కూడా తక్కువగా పండుతున్నాయి. ఈ సంవత్సరము రైతులకు చాలా పెద్ద దెబ్బ పడ్డట్టుగా చెప్పవచ్చు. ఎవరైతే వ్యవసాయాన్ని నమ్ముకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా తీవ్రమైన విషాదమే ఉంది. మనకు కూడా నిత్యావసర సరుకులు కూడా వర్షాలు లేకపోతే పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మనము చూడొచ్చు, బియ్యం ధర విపరీతంగా పెరిగింది, అట్లా కూరగాయ ధరలు కూడా ఎంతో పెరిగినాయి. మరి వర్షాలు పడకపోతే రైతులు పంటలు పండించకపోతే పండిన ఎవరైతే పండించిన పంట ఉందో దానికి డిమాండ్ ఎక్కువ వస్తుంది. కాబట్టి నిజంగా అందరం కూడా ఆ భగవంతుని ఆశీర్వాదంతో వర్షపాతం ఎక్కువగా పడి రైతులు సుఖశాంతులతో ఉండాలి. చెరువులు కుంటలు అన్నీ కూడా నిండి అందరూ మంచిగుంటేనే బాగుంటుంది. ఈ మరి ఇక్కడ గ్రామాల్లో కనుక వర్షాలు లేకపోతే అందరం కూడా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా పట్టణం బాట పట్టి పట్టణానికి వచ్చి కూలీనాలు చేసుకోవడానికి వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ ఉద్యోగాలు దొరక్క ఇక్కడ పంట పండక్క తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా దీన్ని ప్రభుత్వం కూడా గుర్తించి రైతులకు ఏదో విధంగా కాలువల ద్వారా కానీ డ్యాముల ద్వారా కానీ నీళ్లు పంపించి ఈ చెరువులు నింపి రైతులందరికీ చేదోడు వాదోడుగా ఉండి ఈ కష్టకాలంలో ఆదుకుంటే రైతులను ఆదుకున్నట్టుగా ఉంది. రైతన్నలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. పంటలు పండించుకుంటూ వాళ్ళ వ్యవసాయం వాళ్ళు చేస్తూ వాళ్ళ పశువుల పెంపకం పెంచుకుంటూ వాళ్ళు ఏదైతే పాల ఉత్పత్తి చేస్తారో అవి కూరగాయలు పండించుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. తప్పకుండా మనందరం కూడా రైతులకు ఈ సందర్భంలో అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరం కూడా రైతులకు అండగా ఉండి అందరం కూడా రైతులకు సపోర్ట్ చేద్దాం. జై కిసాన్, జై జవాన్.
నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, ఇది జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం రామచంద్రాపురం చెరువులో వర్షాలు లేక నీళ్లు లేక గొర్రెలు మేకలు మేస్తున్న దృశ్యాలు మీరు చూడొచ్చు. గత సంవత్సరం ఈ పాటికే ఈ చెరువు అంతా నిండిపోయింది. ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉండదు. నది చెరువులో ఇక్కడ చెట్లన్నీ కూడా ఎండిపోయి కనిపిస్తున్నాయి. అసలు వర్షాలు లేక కనీసం ఆ డ్యాముల ద్వారా వచ్చిన నీళ్ళైనా ఈ చెరువులు నింపితే ఇక్కడ వాటర్ ఉంటే ఎంతో మందికి ఇది ఉపాధి ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. మీరు క్లియర్గా చూడొచ్చు, ఇదంతా చెరువు ఎండిపోయిన దృశ్యం క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఇదంతా చెరువు ప్రాంతమే, వర్షాలు లేవు, చెరువు నిండలే. కనీసం పెద్ద వర్షం ఇప్పటికి కూడా నమోదైనట్టు లేదు. చిన్న మామూలు తుప్పుల వర్షాలు పడ్డాయి తప్ప పెద్ద వర్షం లేక రైతులు మాత్రం తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. ఇది మీరు ఇంతకు ముందుకు మేము చిన్న అక్కడ వాటర్ ఉంటే అక్కడ చూపించాను. ఇది నడి చెరువు. అసలు ఇక్కడికి దాదాపుగా సుమారుగా పది పదిహేను ఫీట్ల వాటర్ ఉంటుంది మన పైన ఈ ఏరియాలో చెరువు నిండితే. ఇక్కడికి వచ్చే పరిస్థితి ఏముండదు. ఈ చెట్లన్నీ మునిగిపోయిన దృశ్యం చూడొచ్చు. గతంలో ఈ చెట్లన్నీ కూడా మునిగిపోయినాయి వాటర్ వచ్చినప్పుడు. ఇవన్నీ మొత్తం కంప్లీట్గా చెట్లు మనకు కనిపిస్తున్నాయి. మొదలు వాటర్ వస్తే ఇవన్నీ మునిగిపోతాయి. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని ఏరియాల్లో వర్షం పడింది, కొన్ని ఏరియాల్లో వర్షం లేదు. ఎక్కడైతే వర్షాలు లేవో అక్కడ చెరువులను నింపినట్టయితే రైతులు, మత్స్యకారులు, అన్ని రంగాల్లో కూడా రాష్ట్రము మరి సుఖశాంతులతోటి వ్యవసాయ రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి రాష్ట్ర గ ప్రభుత్వము ఆలోచించి ఈ చెరువులన్నీ నింపించే కార్యక్రమం చేసి రైతులకు అండగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరు కోరుచున్నాను. ముఖ్యంగా బోర్లన్నీ కూడా అడగంటిపోయినాయి, భూగర్భంలో ఉన్నటువంటి వాటర్ కూడా తగ్గిపోయింది. ఇక్కడ పంటలు కూడా వేయలే ఇప్పటికీ. ఏది మామూలుగా పత్తి, మొక్కజొన్న, రకరకాల కంది చేను అంటే కంది కందులు ఇవన్నీ కూడా ఈసారి పంటలు ఎక్కువ వేయలేకపోయిండ్రు. సరైన సమయంలో వర్షాలు లేక మంచి భారీ వర్షాలు పడలేదు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి తప్పకుండా రైతులకు మనం అండగా ఉండాలి, రైతులకు చేదోడు వాదోడుగా ఉండాలి. ముఖ్యంగా మన రాష్ట్రము వ్యవసాయ రంగంలో కూడా మరి వాటర్ లేకపోతే వెనకబడిపోతుంది. కాబట్టి ఎక్కడైతే పెద్ద పెద్ద డ్యాముల ద్వారా వాటర్ అయితే వస్తున్నాయో వాటిని పైప్ లైన్ల ద్వారా, కెనాల ద్వారా ఈ చెరువులన్నీ నింపించినట్టయితే రైతులను ఆదుకున్న వాళ్ళమైతాము, రాష్ట్రం కూడా సుఖశాంతులతోటి ఉంటుందని ఈ సందర్భంగా కోరుచున్నాను.
మరిన్ని అప్డేట్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియోని ఇతరులకు, రైతులందరికీ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరేమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. Please subscribe, like and share B D T V India News.